నమస్తే అండి, నేను rajak. గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి దుర్మార్గం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకోకపోవడమే మంచిదనే స్థాయిలో చేసినారనమాట. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి సంబంధించినటువంటి నిధులు మొత్తాన్ని కూడా ఎటు డైవర్షన్ చేసినారో కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. నిజంగా ఈ ఐదు సంవత్సరాలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు కనుక పరిపాలన అందించి ఈ పథకాల రూపంలో పంపకాలు తీసుకుని ఉంటే కనుక మరో ఐదు సంవత్సరాలకి ఆంధ్ర రాష్ట్రం బీహార్ కాదు కదా, అంతకంటే దుర్మార్గమైన స్టేట్ ఏదైనా ఉందంటే దానిలా మారేటటువంటి పరిస్థితి. ఈ రోజున pawan kalyan గారు రివ్యూలు చేసి నివ్వెరబోతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. ఏంటి దుర్మార్గం, ఏంటి దుస్థితి, మన రాష్ట్రానికి ఏంటి దరిద్రం. ఐదు సంవత్సరాల పాటు పది లక్షల పదమూడు లక్షల కోట్లు అప్పులు చేసి రెండున్నర కోట్లు రెండున్నర లక్షల కోట్లు పంపకాలు చేసామని చెప్పి మరి మిగిలిన లక్షల కోట్లని ఏం చేసినారు అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారిందనమాట. దానికి సంబంధించి pawan kalyan గారు రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసిన తర్వాత ఆశ్చర్యపోయి ఆయన ఆశ్చర్యపోతున్నాడు, ఏంది అసలుకి ఏం జరుగుతుంది? కేవలం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వాళ్ళ జీతాలు ఇవ్వడానికి ఏడు వం ఏడు కోట్లు మాత్రం ఉంచారంట. ఎంతకి? దాదాపు ఐదు వేల కోట్లు అంట. దాంట్లో ఏడు కోట్లు మాత్రం ఉంచారంట. అది కూడా ఐదు నెలల పాటు జీతాలకు వస్తాయంట. దాంట్లో ఒక్క రూపాయి లేదంట. ఏంటి పరిస్థితి? జనసేన పార్టీ ఇప్పుడు పోస్ట్ చేసిందనమాట pawan kalyan గారి రివ్యూలకు సంబంధించి. నేను అది చదివితే నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఒకసారి చదువుతా చూడండి, దానికి సంబంధించి మీరు కూడా రియాక్ట్ అవ్వండి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఖాతాలో మిగిలింది ఏడు కోట్లు మాత్రమే, ఐదు నెలల జీతాలకు మాత్రమే సరిపోతాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో రెండు వేల తొంభై రెండు కోట్లు నిధి ఉంటే ఇప్పుడు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? కార్పొరేషన్ నిధులు ఎటు మళ్లించారు? స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించగా విస్మయం వ్యక్తం చేసినారు pawan kalyan గారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఖాతాలో రెండు వేల తొంభై రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల నిధులుంటే ప్రస్తుతం కేవలం ఏడు కోట్లు మాత్రమే మిగిల్చారు. ఏడు కోట్లు మాత్రమే. రెండు వేల తొంభై రెండు కోట్లు ఎక్కడ, ఏడు కోట్లు ఎక్కడ? అది కూడా వన్ ఇయర్లో. రెండు వేల ఇరవై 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 ఒకటి అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే రెండు సంవత్సరాలు. ఇంకా రెండో రెండో సంవత్సరం కూడా కంప్లీట్ కాల. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో రెండు వేల కోట్లు ఉంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండుకి ఏమైనా తెలీదు, ఇరవై రెండు నుంచి ఇరవై మూడుకి ఏమైనా తెలీదు. మొత్తానికి అయిపోయినాయి, కరిగిచ్చేశారు. pawan kalyan గారు మంగళగిరి నివాసంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాలు, కార్పొరేషన్కున్న నిధులు, రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణపై సమగ్రంగా సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా గత ప్రభుత్వ పాలన సమయంలో కార్పొరేషన్ నిధులు మళ్లింపు అంశంపై చర్చించారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్లు మాత్రమే ఈ కార్పొరేషన్ వినియోగించిందంట. ఏంటి? రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్లు మాత్రమే.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వందల ఎనిమిది కోట్ల వరకు ఖర్చు చేశారు. అంటే ఆ సంవత్సరం వరకు ఐదు వందల ఎనిమిది కోట్లు. ఇక ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ఒక వెయ్యి అరవై ఆరు పాయింట్ మూడు ఆరు కోట్లు ఖాతాలో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి కార్పొరేషన్ ఖాతాలో మూడు కోట్లు మాత్రమే ఉన్నాయని రికార్డుల్లో నమోదైంది. దీనిపై వివరణ ఇవ్వాలని, అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి సంబంధించి అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వందల కోట్లే ఖర్చు పెట్టినారు, ఇరవై ఇరవై ఒకటిలో ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లే ఖర్చు పెట్టినారు, రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేపాటికి పది ఒక వెయ్యి అరవై ఆరు కోట్లు ఉండగా ఇప్పుడు కట్ చేస్తే మూడు కోట్లే ఉన్నాయి. రికార్డులు అయితే నమోదైందంట. దీనిపై వివరణ ఇవ్వాలని, నిధులు ఎటు వెళ్ళాయి, ఏం చేశారో సవివరంగా పేర్కొనాలని ఉప ముఖ్యమంత్రులు pawan kalyan గారు అయితే ఉప ముఖ్యమంత్రులు pawan kalyan గారు అధికారులను ఆదేశించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం నుంచి డెబ్బై కోట్లు నిధులు మంజూరు చేయగా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై కోట్లు నిధులు అందించింది, నలభై ఆరు కోట్లు ఖర్చు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చిన నిధులు, వాటిపై వచ్చిన వడ్డీతో రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు నిధులు సమకూరాయి. ఖర్చు రెండు వందల కోట్ రెండు వందల తొమ్మిది కోట్ల మేర చేశారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికి మిగిలింది ఏడు పాయింట్ సున్నా నాలుగు కోట్లు మాత్రమే. ఎక్కడ రెండు వేల కోట్లు, ఎక్కడ ఏడు కోట్లు అని ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఉప ముఖ్యమంత్రి. స్వచ్ఛాంధ్ర నిధుల్ని కూడా వదలలేదు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులు సక్రమంగా వినియోగించితే వినియోగమైతేనే ఈ సంస్థకు నిర్దేశించిన లక్ష్యాలను అందుకోగలమని pawan kalyan గారు స్పష్టం చేశారు. దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సదుద్దేశంతో ప్రజారాజ్య ప్రజారోగ్యం కోసం స్వచ్ఛ భారత్ మిషన్ తీసుకొచ్చారని, అందులో భాగంగానే స్వచ్ఛాంధ్ర ఏర్పాటైందని చెప్పుకొచ్చారు. కేంద్రం ఇచ్చిన నిధులను నెలల తరబడి బ్యాంకు ఖాతాల్లో ఉంచడం, ఆ నిధుల ద్వారా వడ్డీ కూడా లభిస్తున్నా వినియోగించకుండా ఆ పైన ఇతర అవసరాలకు మళ్లించడం అనేది గత ప్రభుత్వ పాలకులు చేసిన ఒక దురదృష్టకరమైన ప్రక్రియ. సో అందుకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి కార్పొరేషన్ ఖాతాలో కేవలం మూడు కోట్లమే మిగల్చడమే ఉదాహరణ అన్నారు pawan kalyan. దీన్ని బట్టి వైసీపీ పాలకులు నిధులు మళ్లింపు ఏ స్థాయిలో ఉందో ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుందని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ లక్ష్యాలను గాలికొదిలేసి వ్యవస్థలను నిర్వీర్యం చేశారని pawan kalyan గారు చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో రెండు వేల తొంభై రెండు కోట్ల నిధి ఉంటే ఇప్పుడు జీతాలకు సరిపడ నిధులు మాత్రమే ఖాతాలో ఉంచే పరిస్థితి ఎందుకు వచ్చిందని అధికారులను ప్రశ్నించారు pawan kalyan గారు. స్వచ్ఛంద్ర కార్పొరేషన్లో నిధులు మళ్లింపుపై మరింత లోతుగా సమీక్షించాల్సిన అవసరం ఉందన్నారు. నిధులు ఎటు మళ్లించారో, ఎవరి ఆదేశాలతో ఆ పని చేశారో కూడా తెలియచేయాలని, గత ఐదేళ్లలో ఆ సంస్థ చేపట్టిన కార్యక్రమాలను సమగ్రంగా చర్చిద్దామని కూడా అధికారులకు pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు స్పష్టం చేయడం అయితే జరిగింది. ఈ సమీక్షలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శులు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొనడం జరిగింది. సో ఇదండి పరిస్థితి, ఇది పరిస్థితి. మొన్న నారా chandrababu నాయుడు గారు కూడా ఇలా చెప్పారనమాట.
పర్సు ఖాళీ, ఏమీ లేవు, అన్నీ అప్పులు మయం, రాష్ట్రం అప్పులు ఊబిలో ముంచారు. ఈ రోజున పరిస్థితి pawan kalyan గారు దీనికి సంబంధించి సమీక్షలు చేయగా రెండు వేల కోట్లు ఉంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా వెయ్యి కోట్లు ఉన్న నిధి కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఏడు కోట్లు మిగిల్చినారంటే ఈ ధనదాహం, ఈ ధనదోపిడీ ఎటు పోయింది, ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి నిగ్గు తేల్చడం జరిగింది. pawan kalyan గారు సామాన్యులు ఇక్కడ కామెంట్లు చేస్తారు కదా నెటిజన్స్, సో వాళ్ళు కామెంట్లు చేశారు. సో ప్రతి ఖాతాలో ఉన్న డబ్బుని మళ్లించారు ఈ వైసీపీ ప్రభుత్వం, అందుకే ఇది ఇలా తగలబడిందని చెప్పేసి కొంతమంది కామెంట్లు చేయగా, jagan ప్రభుత్వ హయాంలో సాయంత్రం వేళ స్నాక్స్కు టీ కాఫీల కోసం అక్షరాల నాలుగు లక్షల పన్నెండు వేల రూపాయలు ఖర్చు చేశారని చెప్పేసి ఇంకొంతమంది. సో ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, సోషల్ మీడియా మొత్తం కూడా ఏందో ఈ లోకం ఏందో ఇదేందో, పదకొండు లక్షల కోట్లు అప్పు తెచ్చి అందులో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే పథకాల రూపంలో పంచితే మిగిలిన ఎనిమిది లక్షల ముప్పై వేల కోట్లు ఎక్కడ ఎవరికి పంచారని చెప్పేసి అడగడం అయితే జరిగింది. దాంట్లో chandrababu నాయుడు గారు చేసిన కొన్ని అప్పులు అయితే ఉన్నాయి. మరీ పదకొండు లక్షలు అయితే chandrababu నాయుడు గారు చేయాలి, ఒక రెండు మూడు లక్షల కోట్లు అయితే అప్పు చేసినారు ఆయన. అయితే ఇప్పుడు రెండు లక్షల డెబ్బై వేల కోట్లే ఈయన పంపకాలు పంపితే మిగిలిన లక్షల కోట్లు ఏమైపోయినాయి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఊరూరా ప్యాలెస్లు కట్టుకుంటే నిధులు మళ్లించారు అనుకుంటాను ఇంకొంతమంది. ఇలా ఒక్కళ్ళు కాదు, వాడకంలో jagan మామయ్యకి ఎవరు సరిపోరని. నాకైతే ఏం అర్థం కాలేదు ఇది చదివిన తర్వాత, ఏంది ఇలాంటి సిచ్యువేషన్లో ఉంది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పేసి మైండ్ పోయినటువంటి పరిస్థితి.